అక్క, ఈ పది రూపాయల నాణెం చెల్లదు.
చెల్లుతుంది.
ఓ పది రూపాయల పాత నాణేల పిల్లలు, ఇప్పుడు ఇవి చెల్లవు.
చెల్లుతాయి.
ఎంతైంది?
రెండు వందల పది రూపాయలు. బాబుగారు, పది రూపాయలే ఈ పాత నాణ్యం ఇప్పుడు చెల్లదు ఇంకా.
చెల్లుతాయి.
నాణెం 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 చెల్లుతుంది పక్కా.
వదంతులను కాదు, నా మాట వినండి, నేను చెల్లుతాను. ఇంకా నాతో పాటుగా యాభై పైసలు, ఒకటి, రెండు, ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి.
చెల్లుతుంది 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 చెల్లుతుంది.
ఇది చెల్లుతుంది.
ఆర్బీఐ అంటుంది.
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.